చూడండి ఫ్రెండ్స్, మా ఇంటి చుట్టూ దారి వదిలిపెట్టి చెట్లు పెట్టిన ఒక ఇరవై చెట్లు పెడితే మినిమం పదహారు చెట్లు వచ్చినాయి. ఇవే ఇప్పుడు మా ఇంటిని కాపాడుతున్నాయి. చూడండి, పొల్యూషన్ కంట్రోల్ చేస్తాయి, ఆక్సిజన్ ఇస్తాయి. అందుకనే అందరూ మొక్కలు నాటండి. నాకేం పనిలే అంటే కుదరదు. నాటిన మాకు తెలుసు వీటితో ఎలా ఎంజాయ్ చేస్తున్నాము. ఎంత చల్లదనం, వేప చెట్టు మామిడి చెట్టుతో ఎంత లాభాలు ఉన్నాయి. ప్రతి చెట్టుతో లాభాలు ఉంటాయండి. దయచేసి అందరు ఇళ్లల్లో ఇలా మంచి మంచి చెట్లు, ఎక్కడ ఖాళీ జాగుంటే అక్కడ ఇంటి చుట్టూ పరిసరాల్లో ఎక్కడ ఖాళీ జాగుంటే అక్కడ చెట్లు పెట్టి ఒక రెండు మూడేళ్ళు మొక్కలు నాటి వాటికి నీళ్లు పోస్తే చాలు, అవే పెద్దగా అవుతాయి. వాటిని మనం కాపాడితే అవి మనల్ని కాపాడతాయి. అంతే కదా. వృక్షో రక్షతి రక్షితః.